Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి current affairs కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ current affairs ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా TSPSC గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూకి సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా ఈ టెస్ట్లు అయితే అందిస్తున్నాం. గ్రూప్ వన్కి సంబంధించి టూ ఫిఫ్టీ రూపీస్ ఉంది. గ్రూప్ టూ వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్ ఉంది. సో వీటికి సంబంధించి మీరు టెస్ట్లు ఒక ఒక టెస్ట్ని ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు. ఆల్రెడీ అప్లోడ్ చేసిన టెస్ట్ కూడా మీరు మళ్ళీ అటెంప్ట్ చేసుకోవచ్చు. మీ మొబైల్ ద్వారా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఆ ల్యాప్టాప్ ద్వారా కూడా రాసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ దాంతోపాటుగా తెలంగాణ ఉద్యమ చరిత్ర పది గ్రాండ్ టెస్ట్ అనేది వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం with full video course and hand writing notes కూడా ఉంటుంది. And daily free test conduct చేస్తున్నాం. లాస్ట్ సిక్స్ మంత్స్ రివిజన్ టెస్ట్లో భాగంగా మనం ఫ్రీగా వీటిని కండక్ట్ చేస్తున్నాం. రోజు ఒక ఐదు ప్రశ్నలు అయితే వస్తాయి. మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ కండి, లేదంటే యాప్లో మినిమం టూ రూపీస్ ప్రైస్ తోటి దీన్ని మీరు పర్చేస్ చేయవచ్చు. అండ్ ఇండియన్ ఎకానమీకి సంబంధించిన వీడియో ఎక్స్ప్లెనేషన్ టెస్ట్ సిరీస్ కూడా ఉంది. కరెంట్ అఫేర్కి సంబంధించిన పీడిఎఫ్స్ ఉన్నాయి. అండ్ వివిధ సబ్జెక్టులకు సంబంధించి గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించిన వీడియో కోర్సెస్ కావచ్చు అండ్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ ఉన్నాయి. ఒకసారి మీరు యాప్లోకి వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TSPSC నుంచి ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. A M V I assistant motor vehicle inspector ఉద్యోగాలకు సంబంధించినటువంటి స్పోర్ట్స్ కోటా సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి వెబ్ నోట్ అయితే ఇవ్వడం జరిగింది. టోటల్గా ఫార్టీ త్రీ మెంబర్స్ సంబంధించినటువంటి వెబ్ నోట్ అయితే ఇచ్చారు. ఎవరైతే ఈ ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు వాళ్ళకు ఒకవేళ స్పోర్ట్స్ సర్టిఫికేట్ కనుక ఉన్నట్లయితే ఇక్కడ వీళ్ళు ఇచ్చినటువంటి పర్టికులర్ డేట్స్లో మీరు వీటికి సంబంధించి అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ డేట్ కూడా ఇవ్వడం జరిగింది, nine five two thousand twenty four అని చెప్పేసి ఇచ్చారు. ఈ రోజున వీళ్ళకి సంబంధించి ఫార్టీ త్రీ మెంబర్స్కు స్పోర్ట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. చాలామంది TSPSC గ్రూప్ ఫోర్కి సంబంధించిన అప్డేట్ కూడా అడుగుతున్నారు. సో ప్రజెంట్ మనకు గ్రూప్ ఫోర్కి సంబంధించి కూడా సేమ్ ఈ స్పోర్ట్స్ కోటాకు సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఈ వీక్లో అది కంప్లీట్ అవుతుంది. దాని తర్వాత మిగతా అభ్యర్థులకు సంబంధించినటువంటి వెరిఫికేషన్ లిస్ట్ లిస్ట్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో ప్రజెంట్ అయితే స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉన్నటువంటి వాళ్ళకైతే ఈ వెరిఫికేషన్ జరుగుతుంది. అది గ్రూప్ ఫోర్కి సంబంధించిన ప్రజెంట్ అప్డేట్ అది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే జూన్ ఇరవై నుంచి ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు. సికింద్రాబాద్ కంటోన్మెంట్లో ఉన్నటువంటి మొదటి ఈఎంఈ సెంటర్లో జూన్ ఇరవై నుంచి మనకు ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ నిర్వహించనున్నట్లు రక్షణ శాఖ పౌర సంబంధాల అధికారి అయినటువంటి ఒక ప్రకటనలో తెలియజేసినట్టు ఇక్కడ చూడవచ్చు. అగ్నివీర్కి సంబంధించి జీడీ కావచ్చు, అదేవిధంగా Agniveer technical and Agniveer clerk, Agniveer T D N పోస్టుల భర్తీకి ర్యాలీ నిర్వహిస్తున్నారంట. సో అర్హులైన వారు ఈ నెల ఇరవై తెల్లవారుజామున ఐదు గంటలకు మొదటి ఈఎంఈ సెంటర్ వద్ద నాలుగో ట్రైనింగ్ బెటాలియన్, అదేవిధంగా కోటేశ్వర్ ద్వార్ వద్ద రావాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి గేట్ వద్దకు రావాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మరింత మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఇక్కడ వాళ్ళు వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చారు అండ్ మెయిల్ ఇక్కడ జీమెయిల్ కూడా ఉంది. ఈ జీమెయిల్ ద్వారా కూడా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మీరు పొందవచ్చు అండ్ ఈ వెబ్సైట్కి వెళ్ళి కూడా మీరు పూర్తి వివరాలు అయితే చూడవచ్చు. లేదంటే ఇక్కడ వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్ ఇచ్చారు, ఒకసారి మీరు కాల్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా క్లారిఫై చేసుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే నిరుద్యోగులకు శుభవార్త అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. త్వరలో ఆర్టీసీలో ఖాళీల భర్తీ చేపట్టాలని నిర్ణయం. పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా ఆర్టీసీ డ్రైవర్లను, కండక్టర్లను ఎంపిక చేసేటువంటి అవకాశం అని చెప్పేసి చూసాం. గత టూ డేస్ బ్యాక్ కూడా మనం దీనికి సంబంధించిన అప్డేట్ కూడా చూసాం, నిన్న కూడా చూసాం. ఇక్కడ చూసినట్లయితే నిరుద్యోగులకు ప్రభుత్వం త్వరలో శుభవార్త చెప్పనుంది. ఆర్టీసీలో ఖాళీలను భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లుగా తెలిసింది. ఈ నేపథ్యంలో మూడు వేల పోస్టుల భర్తీకి ఆర్టీసీ ప్రతిపాదనలు తీసుకుని వచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. దీనికి సంబంధించి ఇక్కడ మనకు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా ఆర్టీసీ డ్రైవర్లు కావచ్చు, కండక్టర్లను ఎంపిక చేయనున్నట్లు తెలిపింది. సో ఆర్టీసీ ఇదే ప్రాతిపదికన ఆర్థిక శాఖ దగ్గర కూడా తీసుకెళ్ళినట్టు ఇక్కడ చూడవచ్చు. అంటే ఏదైతే ఆ ప్రతిపాదన ఉందో దాన్ని ఆర్థిక శాఖ దగ్గర తీసుకెళ్లిందట. అయితే ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లో ఉండడం కారణంగా ఆర్టీసీ ప్రతిపాదన ఫైల్ ప్రస్తుతం ఆర్థిక శాఖ వద్ద పెండింగ్లో అయితే ఉంది. సో మనకి ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత ఒకవేళ ఆర్థిక శాఖ దీనికి కనుక గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లయితే పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా మనకి భర్తీ ప్రక్రియ జరిగేటువంటి అవకాశం అయితే ఉంది. మొత్తం మూడు వేల ఖాళీలను, దానిలో దాదాపుగా రెండు వేల ఖాళీలు వచ్చేసి డ్రైవర్లు ఉన్నాయి, మిగతా వే వచ్చేసి మన కండక్టర్లు కావచ్చు, ఇతర పోస్టులు అయితే ఉన్నాయి. సో దానికి సంబంధించి గత టూ డేస్ నుంచి మనం అప్డేట్ అయితే చూస్తున్నాం. ఇంకా నెక్స్ట్ ఇక్కడ టెట్కి సంబంధించి కనుక చూసినట్లయితే ఉపాధ్యాయుల పదోన్నతికి టెట్ అవసరం లేదు. సో ఎన్సిటిఈ తెలిపిందన్న యుఎస్ పీసీ అండ్ జాక్టో లేఖ వివరాలు వెల్లడించని శ్రీ దేవసేనపై చర్యలు డిమాండ్ అని చర్యలకు డిమాండ్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో నిన్న కూడా సేమ్ ఇదే చూసాం. సో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్కు సంబంధించి జాతీయ ఉపాధ్యాయ మండలి ఏదైతే మనకు ఎన్సిటిఈ పంపినటువంటి వివరణ లేఖను వెల్లడించకుండా నిర్లక్ష్యం వివరించినటువంటి పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేనపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీలు, అదేవిధంగా ఉపాధ్యాయ సంఘాల సంయుక్త కార్యాచరణ సమితి డిమాండ్ చేసినట్టుగా ఇక్కడ చూడవచ్చు. సేమ్ ఇదే అప్డేట్ మనకి ఈరోజు చాలా న్యూస్ పేపర్లో వచ్చింది. ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో చూడవచ్చు, ఉపాధ్యాయ పదోన్నతుల్లో టెట్ సంక్షోభం అని చెప్పేసి ఇక్కడ టెట్కి సంబంధించినటువంటి సేమ్ అప్డేట్ చూడవచ్చు. సో ఇవి మనకు ఎడ్యుకేషన్ అప్డేట్స్. నెక్స్ట్ ఇక్కడ మనకు వెలుగు సక్సెస్లో చూసినట్లయితే ప్రాచీన కవులకు సంబంధించిన దానిపైన ఒక మంచి ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ గుణాఢ్యుడికి సంబంధించి కావచ్చు, హలుడికి సంబంధించి అండ్ శర్వవర్మ అండ్ ఆచార్య నాగార్జునుడు, ఇవన్నీ మనకు కాక సారీ శాతవాహన కాలంలో అండ్ వేములవాడ చాళుక్యుల కాలంలో, కాకతీయుల కాలంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి కవుల గురించి వచ్చింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నుంచి మనకు ఒక బిట్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఒకసారి ఈరోజు మీరు వెలుగు సక్సెస్ న్యూస్ పేపర్ను డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక దాంతోపాటుగా టెట్ టు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థి ఇక్కడ పెరుగుదల పరి పరిణా సారీ పరిణామాత్మకం వికాసం గుణాత్మకం అని చెప్పేసి ఇక్కడ మనకు సైకాలజీకి సంబంధించి ఒక ఆర్టికల్ వచ్చింది. దాంతోపాటుగా తెలంగాణ ప్రాంతీయ కమిటీ మొదటి వైస్ చైర్మన్ ఎవరంటూ మనకి ఇక్కడ తెలంగాణ చరిత్ర అండ్ ఉద్యమ చరిత్రకు సంబంధించిన దానిపైన కూడా ఒక ఆర్టికల్ అయితే మనం చూడవచ్చు. సో ఇది నిపుణులు వచ్చింది. ఇంక ఇవే కాకుండా మనకు ఆంధ్రప్రభ అండ్ ఈనాడు వాటిలో కూడా వస్తున్నాయి కనుక ఒకసారి మీరు వాటిని కూడా డౌన్లోడ్ చేసుకుని మీ రివిజన్లో భాగంగా ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్.
నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. సో డైలీ మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేసి అట్లీస్ట్ ఒక ఐదు వాట్సాప్ గ్రూప్లకు షేర్ చేయండి, మాకు కూడా చాలా ఎంకరేజ్గా ఉంటుంది. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక విషయాలు అయితే ఈ అమ్మాయిలు యూనిసెఫ్ అంబాసిడర్లు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. సో పిల్లల హక్కుల కోసం పోరాడేటువంటి యూనిసెఫ్ ఇండియా బాలీ యూనిసెఫ్ ఇండియా బాలీవుడ్ నటి కరీనా కపూర్ను ఇటీవల మనకు జాతీయ అంబాసిడర్గా అయితే నియమించడం జరిగింది. అయితే ఈమెతో పాటుగా మనకు మొదటిసారిగా నలుగురు యూత్ అడ్వకేట్స్ను కూడా నియమించింది అనమాట. సో అందులో మనకు ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు. సో వారిలో మధ్యప్రదేశ్కి చెందినటువంటి బ్యాడ్మింటన్ క్రీడాకారులైనటువంటి గౌరాన్హి శర్మ, అదేవిధంగా తమిళనాడుకు చెందినటువంటి పర్యావరణవేత్త అయినటువంటి ఇన్నోవేటర్ మనీషా ఉమాశంకర్ అండ్ అస్సాంకు చెందినటువంటి సింగర్ అయినటువంటి నాహిద్ అఫ్రిన్. సో వీళ్ళ ముగ్గురిని కూడా మనకు ఇది అడ్వకేటర్గా నియమించినట్టుగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఈ అడ్వకేట్స్ అదేవిధంగా అండ్ ఇప్పుడు యూనిసెఫ్ బ్రాండ్ అంబాసిడర్గా ఎవరు నియమించింది అనేది కూడా ఇంపార్టెంట్. ఇట్లా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక ఈ పేర్లను గుర్తుంచుకోండి. సో నేరుగా క్రింది వాటిలో యూనిసెఫ్ బ్రాండ్ అంబాసిడర్కి సంబంధించి కావచ్చు, అడ్వకేట్కి సంబంధించి లేని వారిని గుర్తించండి అని చెప్పేసి అడగవచ్చు కనుక వాళ్ళ పేర్లను గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే అక్టోబర్ ఆరున భారత్ పాక్ మహిళా క్రికెట్ మ్యాచ్, మహిళా T twenty world cup schedule అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. షెడ్యూల్ విడుదల చేసినటువంటి బంగ్లా ప్రధాని హసీనా అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు టీ ట్వంటీకి సంబంధించి ఇటు మహిళలకు సంబంధించినటువంటి టోర్నమెంట్ జరుగుతుంది, అటు అదేవిధంగా పురుషులకు సంబంధించిన టోర్నమెంట్ జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో మనం గుర్తుంచుకోవాల్సిందంటే ఈ వీటి యొక్క వేదికలు గుర్తుంచుకోండి. సో మహిళలకు సంబంధించి బంగ్లాదేశ్ వేదికగా జరుగుతుంది. సో బంగ్లాదేశ్ ఆతిథ్యం ఇస్తుంది, ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఇక సేమ్ మనకు పురుషులకు సంబంధించి I C C T twenty world cup అనేటువంటిది మీకు ఆల్రెడీ మనం గతంలో చాలాసార్లు చూసాం. ఇది వచ్చేసి అమెరికా వెస్ట్ ఇండీస్లో జరుగుతుంది. దీనికి సంబంధించి ఒక ముగ్గురు వ్యక్తులను బ్రాండ్ అంబాసిడర్గా కూడా నియమించారు. ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరైనా మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్. వీటికి సంబంధించి మన క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది రాబోయేటువంటి ఎగ్జామ్స్లో. సో ఈ ఇన్ఫర్మేషన్ ఒక దగ్గర మీరు రాసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ విషయాలు అయితే Dhoni at the rate of one fifty అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఐపీఎల్లో నూట యాభై క్యాచ్లు పట్టినటువంటి తొలి వికెట్ కీపర్గా రికార్డు సృష్టించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనకు చెన్నై సూపర్ కింగ్స్ మాజీ కెప్టెన్ అదేవిధంగా వికెట్ కీపర్ ఎంఎస్ ధోని అరుదైనటువంటి రికార్డు నెలకొల్పారు. సో ఐపీఎల్లో నూట యాభై క్యాచ్లు పట్టినటువంటి తొలి వికెట్ కీపర్గా ఘనతను సాధించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఆదివారం పంజాబ్తో జరిగినటువంటి మ్యాచ్లో సో జితేశ్వర్ శర్మ ఇచ్చినటువంటి క్యాచ్ అందుకోవడంతో ధోని ఈ ఫిట్ సాధించారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో నూట యాభై క్యాచ్లు పట్టినటువంటి సో తొలి ప్లేయర్గా అంటే వికెట్ కీపర్గా ధోని రికార్డు సృష్టించడం జరిగిందనమాట, గుర్తుంచుకోండి. సో ఐపీఎల్కి సంబంధించి చాలా రికార్డ్స్ నమోదవుతున్నాయి. మనం ఐపీఎల్ కంప్లీట్ అయిన తర్వాత కంప్లీట్ దానిపైన ఒక వీడియో మీకు అందించడం ప్రయత్నం చేస్తాను. అక్కడ నుంచి మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసిన చూసినట్లయితే ప్రజారోగ్య శాఖ ఈఎస్ ఈఎస్సిగా మనకు జియావుద్దీన్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనకు రాష్ట్ర ప్రజారోగ్య ఈఎస్ఈ, దీన్నే ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ అని చెప్పేసి పిలుస్తారు. సో దానికి జియావుద్దీన్ బాధ్యతలు తీసుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఆ స్థానంలో అంతకుముందు మనకు ఆర్ శ్రీధర్ ఏప్రిల్ ముప్పైన పదవి విరమణ చేయగా సో ఆ బాధ్యత ఇప్పుడు ఇతనికి ఇచ్చినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో మీరు ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే ప్రజారోగ్య శాఖకు మనకు ఎవరు ఈ ఇంజనీరింగ్ ఇన్ చీఫ్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారని నియమితులయ్యారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. జియావుద్దీన్ అని చెప్పేసి పేరు గుర్తుంచుకోండి. నియామకాలకు సంబంధించి మనకు నేరుగా అడుగుతారు. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే చట్టబద్ధ పాలన ఉన్నటువంటి దేశం మాది అంటే ఇక్కడ చూడవచ్చు. భారతీయుల అరెస్టు నేపథ్యంలో కెనడా ప్రధాని ట్రూడో వాక్యం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు కెనడా చట్టబద్ధ పాలన ఉన్నటువంటి దేశం అని ఆ దేశ ప్రధాని ప్రధానమంత్రి అయినటువంటి జస్టిన్ ట్రూడో శనివారం పేర్కొన్నారు. తమ దేశంలో బలమైనటువంటి స్వతంత్ర న్యాయ వ్యవస్థ ఉందని, పౌరులను రక్షించడమే ప్రభుత్వ ప్రాథమిక కర్తవ్యం అని చెప్పేసి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఖలిస్తానీ ఉగ్రవాది అయినటువంటి హర్దీప్ సింగ్ నిజర్ హత్య కేసులో భారత్కు చెందినటువంటి ఈ కరణ్ ప్రీత్ సింగ్ కావచ్చు అండ్ అదేవిధంగా కమల్ ప్రీత్ సింగ్ అండ్ కరణ్ బ్రార్ అనేటువంటి ఈ వ్యక్తులను ఇటీవల మనకు కెనడా ప్రభుత్వం అన్నారు కెనడా పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగిందన్నమాట. ఈ నేపథ్యంలో ట్రూడో ఈ వ్యాఖ్యలు చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనం ఓవరాల్ ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే ఖలిస్తాన్కి సంబంధించినటువంటి ఈ వేర్పాటువాద ఉద్యమం భారతదేశంలో ఏ రాష్ట్రంలో చూడవచ్చు అని చెప్పేసి అంటాడు. సో మనకు సొసైటీ పరంగా చాలా చాలా ఇంపార్టెంట్. ఒక క్వశ్చన్ కంపల్సరీ పడుతుంది. భారతదేశంలో ఉన్నటువంటి ఈ వేర్పాటు ఉద్యమాలకు సంబంధించి వాటిని జతపరచమని చెప్పేసి అంటాడు. దాంట్లో మనకు ఖలిస్తాన్ కావచ్చు, అదేవిధంగా బోడోల్యాండ్ ఉద్యమం కావచ్చు, గూర్ఖాల్యాండ్ ఉద్యమం కావచ్చు, విదర్భ ఉద్యమం, ఇవన్నీ మనకు తరచూ అడుగుతున్నటువంటి బిట్స్. సో దానిలో భాగంగా దీన్ని మీరు గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. సో మన భారతదేశంలో ఉన్నటువంటి అటువంటి వేర్పాటువాద ఉద్యమాలకు సంబంధించి మీకు ఏమన్నా తెలిసినట్టయితే కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్ అది సొసైటీ పరంగా. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే మనం సో ఇక్కడ చూసినట్లయితే మనకు కచ్ అజ్రాక్ జిఐ సర్టిఫికేషన్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇటీవల మనకు Controller General of Patents Designs and Trade Mark అనేటువంటి సంస్థ గుజరాత్లో ఉన్నటువంటి ఈ కచ్కు చెందినటువంటి కచ్ అజ్రాక్ ఏదైతే అజ్రాజ్ ఇక్కడ అజ్రాజ్ అని ఇచ్చారు, ఒక దగ్గర అజ్రాక్ అని ఇచ్చారు. సో దీనికి సంబంధించి మనకు సాంప్రదాయ వస్త్ర కళారూపానికి భౌగోళిక సూచిక సంబంధించినటువంటి జిఐ ట్యాగ్ వచ్చినట్టుగా మనం చూడవచ్చు. సో ఈ కచ్ అజ్రాక్ అనేటువంటిది ఇరవై ఐదు వందల సంవత్సరాల కాలం నాటిదంట. సో ప్రస్తుతం ఈ సింధ్ ప్రాంతం కావచ్చు, బర్మా, కచ్ ప్రాంతాల్లో దీన్ని ఆచరిస్తారంట. ఇది ఒక పెయింటింగ్ లాంటిది అనమాట. సో ఇది వంద శాతం పర్యావరణ హితమైనటువంటి విషరహితమైనటువంటి పెయింటింగ్ అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో ఈ అజ్రాక్ కళలో ఒంటెపేడ, న్యాచురల్ కాస్టిక్ సోడా కావచ్చు, ఆముదం నూనె అండ్ నీళ్ళతో చేసేటువంటి మిశ్రమంతో ఈ ముడి వస్త్రం ఏదైతే మనకు కాటన్ ఉన్ని పట్టు ఉంటుంది కదా, దానిపైన ఉండేటువంటి మల్లాలను తొలగించి శుద్ధి చేసి శుద్ధి చేసిన తర్వాత కాటన్ ఉన్ని పట్టు వస్త్రాలపై చారిత్రాత్మక సంఘటనలతో కూడినటువంటి కొన్ని డిజైన్లను వాళ్ళు డిజైన్ చేస్తారంట. సో అది ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది ఇటీవల దానికి జిఐ ట్యాగ్ రావడం జరిగింది. సో మనకు భారతదేశంలో మొట్టమొదటి జిఐ ట్యాగ్ పొందినటువంటి వస్తువు ఏంటిది అండ్ తెలంగాణలో ఏంటనేది మీరు కింద కామెంట్ చేయండి. ఇక దాంతోపాటు ఇక్కడ మనకు సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ మహిళా కోర్టు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్లో మహిళా కోటా అమలుపై సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో బార్ అసోసియేషన్ ఎగ్జిక్యూటివ్ కమిటీలో సో మూడు మూడు వంతుల మహిళల రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి ఇక్కడ ఆదేశించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇకపై మనకు ఇది ఇది ఎస్సీ సారీ ఎస్సీబీఏలో ముగ్గురు ఎగ్జిక్యూటివ్ సభ్యులు ఉంటారట. సో ఏదైతే మనకు బార్ అసోసియేషన్ సంబంధించినటువంటి దానిలో సో ఇద్దరు సీనియర్ ఎగ్జిక్యూటివ్ సభ్యులు ఉంటారు. సో కోశాధికారి అందరూ మహిళలే ఉండాలని చెప్పేసి సుప్రీంకోర్టు స్పష్టం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఏదైతే మనకు చట్టసభలో కూడా మనకు వన్ బై థర్డ్ మహిళల రిజర్వేషన్కి సంబంధించి కూడా మనకు రెండు వేల ఇరవై ఆరు ఏదైతే మనకు డీలిమిటేషన్ జరిగిన తర్వాత అమలు చేస్తామని చెప్పేసి ఆల్రెడీ ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించి నూట ఆరవ రాజ్యాంగ సవరణ కూడా తీసుకొచ్చింది. సో ఇప్పుడు ఈ జరగబోతున్నటువంటి ఒక అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆ రాష్ట్రంలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు మహిళలకు కేటాయించారు. అంటే ముప్పై మూడు శాతం సీట్లు మహిళలకు ఇచ్చారు. ఆ రాష్ట్రం ఏంటనేది మీరు కింద కామెంట్ చేయండి. ఇది ఈసారి మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఆల్రెడీ నేను పాలిటిక్స్ సంబంధించి మీకు నాలుగు కరెంట్ పాలిటీ వీడియోస్ చేశాను. వాటిని మీరు తప్పక చూసేటువంటి ప్రయత్నం చేయండి. చాలా బిట్స్ అక్కడి నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ మానవరహిత బాంబర్ డ్రోన్ అని చెప్పి చూడవచ్చు. ఆల్రెడీ మనం టూ డేస్ బ్యాక్ దీనికి సంబంధించి చూసాం. సో ఇది మనకు రివిజన్లో భాగంగా ఒకసారి మీకు ఇక్కడ గుర్తు చేస్తున్నాను. ఇక నెక్స్ట్ విషయం అంటే బజరంగ్ పూనియాకు షాక్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. డోపింగ్ షాంపిల్ ఇవ్వనందు ఇవ్వనందున సస్పెన్షన్ వేట్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ప్యారిస్ ఒలింపిక్స్ కోసం సన్నద్ధమవుతున్నటువంటి భారత స్టార్ రెజ్లర్ అయినటువంటి బజరంగ్ పూనియాకు భారీ షాక్ తగిలినట్టు ఇక్కడ చూడవచ్చు. డోపింగ్ పరీక్షకు షాంపిల్స్ ఇవ్వనందుకు బజరంగ్ పై మనకు నేషనల్ యాంటీ డోపింగ్ ఏజెన్సీ అయినటువంటి సంస్థ సస్పెన్షన్ వేట్ వేసిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దాంతో త్వరలో ప్రారంభం కానున్నటువంటి ప్యారిస్ ఒలింపిక్స్లో పాల్గొనడంపై సందిగ్ధత నెలకొన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు ఒలింపిక్స్ సంబంధించి చాలా క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు బజరంగ్ పూనియా అనేటువంటి వ్యక్తి ఏ క్రీడకు సంబంధించిన వారని చెప్పేసి అడుగుతారు. సో ఇతను రెజ్లింగ్ సంబంధించినటువంటి ప్లేయర్గా గుర్తుంచుకోండి. ఇంకా భారతీయ మసాలాలు నాణ్యమైన వంటి ఇక్కడ చూడవచ్చు. సో పురుగు మందులు పురుగు మందుల వార్తలపై అధికారిక ఖండన అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు భారతీయ వనమూలికలు కావచ్చు, సుగంధ ద్రవ్యాలు, మసాలాలు అత్య అత్యధిక స్థాయిలో క్రిమి సంహారక మందులు అవశేషాలు ఉన్నాయనేటువంటి వాదనలు భారతీయ ఆహార భద్రతా సంస్థ అయినటువంటి మనకు ఎఫ్ఎస్ఎస్ఏఐ అనేటువంటిది ఖండించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో భారతదేశపు ఈ స్పైసెస్ కావచ్చు, అదేవిధంగా మూలికల ప్యాకెట్లు అంతర్జాతీయ స్థాయిలో విశేష ప్రచారం పొందాయి. సో అయితే వీటిలో రసాయనిక పదార్థాలు మిళితం చేశారని చెప్పేసి ఇంటర్నెట్లో సాగుతున్నటువంటి ప్రచారంలో నిజం లేదని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో గుర్తుంచుకోండి, ఇది ఇటీవల మనకి ఎక్కువ వార్తల్లో ఉంటుంది కనుక సో దీన్ని కూడా ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ప్రతిరోజు మీకైతే కంటిన్యూస్గా కరెంట్ అఫైర్స్ అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్ అనేది అందించడం జరుగుతుంది. సో కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో దీనిలో మీకు చాలా తక్కువ ప్రైస్లో చాలా మంచి కంటెంట్ అనేది అందిస్తున్నాం. గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించిన టెస్ట్ సిరీస్ కావచ్చు అండ్ వీడియో క్లాసెస్, కోర్సెస్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే కోర్స్ తీసుకోండి. Thanks for watching. Thank you.